సిరులు నొసగు సుఖ శాంతులు కూర్చి శిరిడీ సాయి కదా. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. సిరులు నొసగు సుఖ శాంతులు కూర్చిన శిరిడీ సాయి కదా. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. పారాయణతో సకల జనులను భారాలను తొలగించే గాథ. పారాయణతో సకల జనులకు భారాలను తొలగించే బాధ. సిరులు నొసగు సుఖ శాంతులు కూర్చి శిరిడీ సాయి కదా. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. శిరిడీ గ్రామంలో ఒక బాలుని రూపంలో వేప చెట్టు కింద వేదాంతిగా కనిపించాడు, తన వెలుగును ప్రసరించాడు. పగలు రేయి ధ్యానం పరమాత్మునిలో లీలం. పగలు రేయి ధ్యానం పరమాత్మునిలో లీలం. ఆనందమే ఆహారం, చేదు చెట్టు నీడయే గురిపీఠం. ఎండకు వానకు గొడుగుకు ఈ చెట్టు కిందనే ఉండకు సాయి. సాయి రామ మసీదుకు అన్న మహల్సాపతిని పిలుపుకు మసీదుకు మారెను సాయి, అదే అయినది ద్వారకమాయి. అక్కడు అందరు బాయి బాయి, బాబా బోధవులు నిలయను నోయి. సిరులు నొసగు సుఖ శాంతులు కూర్చును శిరిడీ సాయి కదా. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. ఖురాన బైబులు గీత ఒకటని, కులమత భేదం వద్దని, గాలి వానకొక క్షణమును ఆపి ఉడికే అన్నము చేతితో కలిపే, రాతి గుండెలను గొడుగుగా చేసి నీటి దీపమును వెలిగించే, పచ్చి కుండలో నీటిని తెచ్చి పూల మొక్కలకు పోసి, లెండి వనమును పెంచి అఖండ జ్యోతిని వెలిగించే. లెండి వనమును పెంచి మధ్యలో అఖండ జ్యోతిని వెలిగించే. కప్పకు పాముకు స్నేహము కలిపి బల్లి భాషకు అర్థము తెలిపే. ఆర్తుల రోగము తాను హరించి భక్తుల బాధను తాను భరించే.
ప్రేమ సహనం రెండు వైపులా ఉన్న నాణ్యమే గురు దక్షిణ అడిగే. మరణ జీవికి మార్పని తెలిపే మరణించిన తాను మరలా బ్రతికే. సాయిరాం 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 సాయిరాం. నీదని నాదని అనుకోవద్దని దునిలో ఊదిని విభూతిగా ఇచ్చే. భక్తి విలువలు జయ జయ ఘోషలు సావిడి ఉత్సవము సాగే. సంకట హారతులందుకుని కడి పాపాలను కడుగగా సకల దేవత స్వరూపుడై వేదశాస్త్రములకు అతీతుడై సద్గురువై జగద్గురువై సత్యము సాటే దత్తాత్రుడవై భక్తుడు ప్రాణం రక్షించుటకై జీవన సహసరించి అని సాటిన తన ఇటుకురాయి తుటికెలో పగలగా పరిపూర్ణుడై గురుపూర్ణమై భక్తుల మనసును చిరంజీవివై దేహము విడిచెను సాయి, సమాధి అయ్యను సాయి. సాయిరాం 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 సాయిరాం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక శ్రీ సమర్థ సద్గురు సాయి.